సంఘాలను బలోపేతం చేయడానికి కేంద్ర ప్రాయోజిత పథకం కింద పిఎసిఎస్లను డిజిటలైజ్ చేస్తున్నాం. ఏప్రిల్ 1 నుంచి 2025 ఏప్రిల్ 1 నుంచి రాష్ట్రంలో అన్ని పిఎసిఎస్లు ఈపిఎసిఎస్లుగా మార్పు చేసి వాటి లావాదేవీలను ఆన్లైన్లో జరుపుతామని సంతోషంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి కింద నాబార్డ్ రీఫైనాన్స్ సహాయంతో పిఎసిఎస్లను రైతు సేవా కేంద్రాల స్థాయిలో బహుళ ప్రయోజన సౌకర్య కేంద్రాలుగా మారుస్తున్నాం. సమీకృత సహకార అభివృద్ధి ప్రాజెక్టు కింద 15 గోడంలు, కార్యాలయ భవనాలు నిర్మించి పిఎస్ఎస్లను భవనాలుగా ఉపయోగిస్తున్నాం. కేంద్ర ప్రాయోజిత పథకం కింద రాష్ట్రంలో సహకార సంఘాలు, రిజిస్ట్రార్ కార్యాలయాలు కంప్యూటీకరణ చేయబడుతున్నాయి. ఐక్యరాజ్య సమితి 2025ని అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించింది. 2025-26 సంవత్సరానికి సహకార శాఖకి 239.85 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాను. పశుసంవర్ధక శాఖ గౌరవ ముఖ్యమంత్రి ప్రోత్సాహంతో పశుసంవర్ధక రంగంలో వినూత్న కార్యక్రమాల్ని ప్రాధాన్యతిస్తూ 2025-26 నాటికి దేశంలో పాలు, మాంసం, గుడ్లు ఉత్పత్తిలో మొదటి 3 స్థానాల్లో నిలవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దేశవ్యాప్త కృత్రిమ గర్భధారణ కార్యక్రమం కింద 34.89 లక్షలు కృత్రిమ గర్భధారణ ప్రక్రియను పూర్తి చేశాం. పశువులకు, కోళ్లకు 9 కోట్లకు పైగా వ్యాక్సిన్లు చేయబడ్డాయి. 340 మొబైల్ వెటర్నరీ అంబులేటరీ క్లినిక్ల ద్వారా రైతుల ఇంటి వద్ద 6.36 లక్షల పశువులకి చికిత్స అందించాం. 1.34 లక్షల పశు కిసాన్ క్రెడిట్ కార్డుల్ని జారీ చేశాం. ఎంజీఎన్ఆర్ఈజీసీ కింద 13,376 గోకులాల్ని నిర్మించాం. 1,02,077 ఎకరాల్లో బహుళ వార్షిక పశుగ్రాస కేంద్రాలను అందుబాటులోకి తెచ్చాం. గోకులం పథకం ద్వారా ఎంజీఎన్ఆర్ఈజీసీ నిధులతో పశువులకు ఆశ్రయం కల్పించలేని ఎస్సీ, ఎస్టీ, బీపీఎల్ కుటుంబాలకు చెందినటువంటి పశు పోషకులకు 90% రాయితీతో పశువుల షెడ్లు నిర్మాణాన్ని చేపట్టడానికి, 70% రాయితీపై గొర్రెలు, మేకలు, కోళ్లు షెడ్లు నిర్మాణం చేపట్టడానికి 50,000 గోకులాలు నిర్మించడానికి ప్రతిపాదన చేశాం. పశుదాన పశుగ్రాసాల లభ్యతను, పశువుల్లో ఉత్పాదకను పెంచడానికి రాయితీపై సైలేజ్ గడ్డి, టీఎంఆర్ పశుదాన, పశు గ్రాస విత్తనాల సరఫరాకు ప్రణాళిక రూపొందిస్తున్నాం. 2024-25లో పశువులు కోల్పోయిన రైతులకి పరిహారం కింద 119 కోట్లు పాత బకాయిలు చెల్లించామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. 2025-26 పశువులు జీవాలు మరణిస్తే ఎస్సీ, ఎస్టీ, బీపీఎల్ కుటుంబాలకు పశు బీమా పథకం కింద చెల్లించవలసినటువంటి ప్రీమియంలో 80% రాయితీ, అదే ఏపీఎల్ అయితే 50% రాయితీ ఇవ్వడానికి నిర్ణయించాం. రాష్ట్రంలో పశు పోషణ, పశు ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అన్ని పశు వైద్య సేవలకు మందులు, వ్యాధుల నియంత్రణకు టీకాలు, సులి పురుగులు నివారణకు మందులు సరఫరా చేస్తున్నాం. 2025-26వ సంవత్సరానికి పశు సంవర్ధక శాఖకు 1112.07 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం. పాడి పరిశ్రమాభివృద్ధి రాష్ట్రంలో 55,607 అంగన్వాడీ కేంద్రాల్లో 85 లక్షల లీటర్లు యూహెచ్టి పాల సరఫరా చేస్తున్నాం. రాష్ట్రంలో పాల శీతల సౌకర్యాల కోసం ఏపీడీడీ సిఎఫ్ఎల్ 202.62 కోట్లతో ఎన్పిడిడి ప్రాజెక్ట్ని అమలు చేస్తున్నాం. మత్స్యశాఖ అధ్యక్ష, స్వర్ణాంధ్ర 2047లో నిర్దేశించినటువంటి లక్ష్యాలను సాధించడానికి మత్స్య ఆక్వా రంగాన్ని ఒక గ్రోత్ ఇంజిన్గా గుర్తించబడింది. చేపలు, రొయ్యల ఉత్పత్తి దేశంలో ఆంధ్రప్రదేశ్ 28% వాటాతో అగ్రగామిగా ఉంది. ఈ రంగం రాష్ట్ర జీవీఏకి 7.6%, వ్యవసాయ జీవీఏకి 22.23% అందిస్తుంది. దేశ సముద్ర మత్స్య ఉత్పత్తుల ఎగుమతి విలువలో 19,420 కోట్లతో రాష్ట్రానిదే అగ్రస్థానం. మత్స్యకారులు జీవనోపాధి పెంచడానికి GOMS number 2017ను రద్దు చేసింది. చేపల ఉత్పత్తిని పెంచడానికి, మత్స్యకారుల ఆదాయాన్ని పెంపొందించడానికి 552 లక్షలు చేప పిల్లలను ప్రభుత్వం నీటి వనరుల్లో విడుదల చేశాము. మత్స్యకారుల నిఘా భద్రత, టూ-వే కమ్యూనికేషన్ ఏర్పాటు చేయడానికి 1245 కమ్యూనికేషన్స్ ట్రాకింగ్ పరికరాలు, ట్రాన్స్పౌండర్లను పడవల్లో అమర్చబడ్డాయి. పులికాట్ సరస్సులోని 20,000 మత్స్యకార కుటుంబాలకు ప్రయోజనం కోసం తిరుపతి జిల్లా వాకాడు మండలం రాయదరువు గ్రామం వద్ద సముద్ర ముఖద్వారం తెరుచుకోవడం కోసం 97.0809 కోట్లతో పనులు చేపడుతున్నాం. అర్హులైన సముద్ర మత్స్యకారులందరికీ ప్రతి కుటుంబానికి 10,000 నుండి 20,000 వరకు సముద్ర చేపల వేట నిషేధ కాల భృతిని పెంచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇందుకు గాను 1,22,968 మంది మత్స్యకారు కుటుంబానికి 20,000 చొప్పున 245.936 కోట్లను ఈ ఏడాది వేట నిషేధ కాలానికి ముందే విడుదల చేస్తున్నాము. PMMSY కింద 16 తీర ప్రాంత మత్స్యకారుల గ్రామాలకు వాతావరణ మార్పును తట్టుకొని సుస్థిర అభివృద్ధి గ్రామాలను తీర్చిదిద్దడానికి 30 కోట్లతో ప్రతిపాదనలు చేయడమైంది. డీజిల్ ఆయిల్పై సబ్సిడీ 2024-25లో 50 కోట్లు ఖర్చు చేయటం ద్వారా 23,058.